హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Deepika. Welcome to my YouTube channel. ఈరోజు కూడా మీకు సింపుల్ రెసిపీ చూపించబోతున్నాను. అది కూడా ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి బీన్స్ ఫ్రై చేయబోతున్నాను. కావాల్సిన ఐటమ్స్ బీన్స్, ఆనియన్. నేను ఆల్రెడీ ఇక్కడ బీన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఆనియన్ తీసుకున్నాను. ఈ బీన్స్ ఫ్రై మరి సింపుల్గా చిటికేలో ఎలా చేసేయాలో మీకు చూపిస్తానండి. సో మొదటగా అయితే బీన్స్ని మనం కుక్కర్లో ఉడకపెట్టేసుకుందాం. కుక్కర్ తీసుకున్నామండి. బీన్స్ని మనం ఇందులో వేసుకొని వాష్ చేసుకొని వన్ విజిల్తో మనం ఉడకపెట్టుకుందాం. ఇది బీన్స్ మెత్తగా అవ్వకూడదు, ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిపోతే సరిపోతుంది. సింపుల్గా టేస్టీగా ఉంటుందండి బీన్స్ ఫ్రై. ఇలా నేను వాటర్లో కడిగి నేను కొన్ని వాటర్ వేసుకున్నాను. ఇందులోనే కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుందామండి. ఎందుకంటే సాల్ట్తో పాటు బీన్స్ ఉడికిపోతే బీన్స్కి మొత్తానికి సాల్ట్ అనేది పడుతుంది. సో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. చాలా సింపుల్ రెసిపీ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. ఇలాంటి సింపుల్ రెసిపీ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. మొదటిసారి నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకున్నాం. దీన్ని స్టవ్ మీద పెట్టేసి విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. కుక్కర్లో పెట్టాం కదండి బీన్స్, ఒక పక్క అది ఉడికిపోతా ఉంది. ఈ లోపల మనం ఆనియన్స్ కట్ చేసుకుందాం. ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఎంత చిన్న ముక్కలుగా ఎంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే అంత టేస్ట్ బాగా వస్తుంది. ఇలా నీట్గా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి ఆనియన్స్ని. ఇలా కట్ చేసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ని మనం గిన్నెలో తీసుకున్నాం. ఇప్పుడు కుక్కర్ మూత తీసి బీన్స్ ఎలా ఉడికిపోయాయో చూద్దాం. బీన్స్ మంచిగా ఉడికిపోయాయి అండి. మనం నీళ్ళు వంపేసుకొని బీన్స్ని మనం ఒక గిన్నెలో తీసుకుందాం. ఇలా మనం బీన్స్ని రెడీ చేసుకున్నాం, ఆనియన్స్ని కట్ చేసుకున్నాం. చెప్పాను కదండి, ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్తో నేను బీన్స్ వేపుడు ఎలా చేయాలి అనేది మీకు చూపిస్తా అన్నాను కదా. రండి ఇప్పుడు మీకు ఎలా చేయాలో ప్రాసెస్ చేసి చూపిస్తా.
గ్యాస్ స్టవ్ మీద ఇట్లా ఒక కడాయి పెట్టుకున్నానండి. ఏమనుకోకండి, కడాయి ఎందుకంత నల్లగా ఉంది, కర్రీగా ఉందని. వంట చేసి ఆయిల్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల అలా అయిపోయింది. ఈ బ్లాక్నెస్ పోవడానికి మీ దగ్గర ఏమైనా చిట్కా ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా యూజ్ చేసి చూస్తాను. మంచిగా హై ఫ్లేమ్లోనే పెట్టానండి. కడాయి బాగా మంచిగా వేడి అవ్వాలి. కడాయి వేడి అయిపోయిందండి. ఇప్పుడు మనం టూ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇలా టూ స్పూన్ ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకుందాం ఇందులో. ఇలాంటి సింపుల్ రెసిపీ కోసం తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్ రెసిపీస్ అండ్ టేస్టీ కూడా బాగుంటుందండి. ఇలా కరివేపాకు వేసుకుందాం. అలాగే జీలకర్ర, ఆవాలు కొంచెం, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఆనియన్స్ మంచిగా కలుపుకుందాం. టూ ఇంగ్రీడియంట్స్ అని చెప్పాను కదండి, ఎందుకంటే ఆనియన్స్, బీన్స్ మాత్రమే మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇంకా మిగతావి మనం ఏ కర్రీలో అయినా కరివేపాకు వేస్తాం, జీలకర్ర, ఆవాలు వేస్తాం కాబట్టి నేను అవి మెయిన్ ఇంగ్రీడియంట్స్గా చెప్పలేదు. మనకి బీన్స్, ఆనియన్స్ ఇవి రెండు ఉంటే చాలు, మనం ఈ వేపుడు వే చేసేసుకోవచ్చు. చిటికెడు పసుపు వేద్దాం. పసుపు, ఇవి కరివేపాకు, జీలకర్ర, ఆవాలు మన ఇంట్లో రెగ్యులర్గా ఎప్పుడు ఉండేవే కాబట్టి మనకి ఆన్ బీన్స్, ఆనియన్స్ ఉంటే సరిపోతుంది. ఇలా కర పసుపు వేసాక మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న బీన్స్ని ఇందులో వేసుకుందాం. మంచిగా వేసుకొని ఇలా కలుపుకోవాలి. రుచికి తగినంత కారం, కారం తక్కువ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. అలాగే రుచికి తగినంత ఉప్పు.
అంతే అండి, మంచిగా ఒక ఐదు నిమిషాలు మనం మగ్గనిస్తే చాలు, మన బీన్స్ వేపుడు రెడీ అయిపోయినట్టే. ఇది చపాతీ కానీ రోటీ కానీ అన్నంలో నంచుకోవడానికి కానీ మంచిగా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అంతే అండి, ఒక ఐదు నిమిషాలు మనం దీన్ని పక్కకు పెట్టి మగ్గనిద్దాం. లాస్ట్లో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ని మనం యాడ్ చేద్దాం, అది నేను మీకు లాస్ట్లో చూపిస్తాను. దించే ముందర మనం వేసుకోవాల్సి ఉంటుంది, అది నేను మీకు లాస్ట్లో చూ చూపిస్తాను. ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు మనం కర్రీ దించుకోబోయే ముందు నేను ఒకటి సీక్రెట్ చూపిస్తాను అన్నాను కదా, ఇదేనండి. ఇది పల్లీ పౌడర్. ఈ ఈ పల్లీ పౌడర్ని మనం దేంట్లో అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రైలోకి కొంచెం వేసుకొని కలుపుకుంటే దాని టేస్ట్ ఇంకో లెవెల్కి వెళ్ళిపోతుంది. ఈ పల్లీ పౌడర్ ఎలా చేయాలి అని మీకు తెలుసుకోవాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఈ రెసిపీని కూడా మీకు పోస్ట్ చేస్తాను. ఇలాగ కొంచెం పల్లీ పౌడర్ తీసుకొని కర్రీలోకి వేసుకుందాం. ఇలాగ కొంచెం వేసుకుందాం, ఎక్కువ వేయద్దు, కొంచెం చాలు. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాం. కలుపుకొని దింపేసుకోవడమే అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మొదటిసారి నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత చక్కగా అయ్యిందో. ఇదే అండి మన బీన్స్ వేపుడు ఫ్రై, బీన్స్ ఫ్రై, బీన్స్ వేపుడు అలా అంటారు. చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో. అంతే అండి, ఇంకా దించేసుకోవడమే. Thanks for watching.